కొద్ది వెనక్కి రావాలి, కొద్ది వెనక్కి రావాలి అన్న, కొద్ది వెనక్కి రా అన్న. అన్న అన్న, చేతులు పర్లేదు, నేను వస్తున్నా. సిరనా సిరనా సిరనా.
మీరందరూ వాయిల సింగారంలో ఉన్న వాళ్ళందరూ కూడా హెల్త్కి సంబంధించి ఇప్పుడు చలికాలం అంటున్నాము, మరి వానలు కూడా ఈ మధ్యన తెలియకుండా డాక్టర్స్, ఆశా వర్కర్స్, ఏఎన్ఎంలు అందరూ ఉన్నారు. మీకు మీ ఆరోగ్యానికి ఏం అవసరం ఉన్నా వాళ్ళు బేసిక్ చికిత్స ఇక్కడ చేస్తారు, టెస్ట్లు అది చేయించుకోండి. చాలా మటుకు ఇక్కడనే డాక్టర్స్ మీ అందరినీ పరిశీలించి వైద్యం చేస్తారు. కొంచెం కాంప్లికేటెడ్ ఇబ్బందిగా ఉంటే మన సూర్యాపేట పిఎస్సి కానీ, మన మండల హెడ్ క్వార్టర్స్ కానీ, నియోజకవర్గ స్థాయి లేదా సూర్యాపేట డిస్ట్రిక్ట్ హాస్పిటల్ వరకు కూడా మీరు పోవచ్చు. సో మీరందరూ కూడా ఎల్లప్పుడూ సుఖంగా ఉండాలని కోరుకుంటూ, మరి ఈ ఊరికి సంబంధించి ఏదున్నా కూడా ముందు ముందు ఇంకా మనకు 3 ఏళ్ళు ఉంది, ఏదున్నా సరే అన్ని పూర్తి చేయడానికి నేను మీకు సభాముఖంగా హామీ ఇస్తున్నాను. Thank you. జై హింద్.